హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సూపర్ టేస్టీ అయిన చికెన్ గ్రేవీ మసాలా అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ముందైతే చికెన్ క్లీన్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దాంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం పొడి వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ కారం పొడి వేసుకున్నాను. ఇది తీన్ పావు చికెన్ అండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయినా నానబెట్టేసుకోవాలి. అది నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో గసగసాలు, కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసి కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే టమాటాలను కూడా ఒక నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, సాజీరా వేసుకొని కాస్త వేగగానే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అవ్వగానే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ రాగానే మనం నానబెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఉడికి ఉడికించుకున్న తర్వాత మూత తీసి టమాటా గుజ్జును వేసేసుకోవాలి. అది కూడా వేసి మంచిగా కలిపి మరొకసారి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసిన తర్వాత ఎంత గ్రేవీ వచ్చిందో కర్రీలో. ఆ తర్వాత ధనియా జీరా పౌడర్ వేసి మంచిగా కలపాలి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టిన కొబ్బరి గసగసాల పేస్ట్ని కూడా వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలిపి చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. మనం నానబెట్టుకున్న చికెన్ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసి కర్రీలో వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి గరం మసాలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పైన తేరుకుంది. ఇప్పుడు గరం మసాలా వేసుకొని ఇప్పుడు కూడా ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.